ఒసే సప్ప సచ్చి లంజలాల, మనం 31st దావత్ చేసుకోవద్దాయే?
అవునే, ఈ మొగ బాడుకోలు చేసుకుంటారా, మనం కూడా చేసుకుందాం.
అబ్బా, నేను ఉండని, ఇంట్లో తెలిస్తే నాకు తిడతారు.
అవునా ఏ లంజదానా, నువ్వేమో ఎడ్డిదానివి అయితివి, ఏం తెలియని సంసారం అయితివి. మా వాళ్ళేమో మమ్మల్ని గాలికిడిసిర్రు. నువ్వు గిసుంటి కథలు దెంగినావనుకో, నువ్వు ఓనంతో తిరిగినావని అందరు చెప్తా నేను.
అబ్బా, నువ్వు ఎంత జోగుదానివో నాకు తెలియదా? నువ్వు కూడా ఓనంతో తిరిగినావో నేను కూడా అందరికి చెప్తా.
ఏందే సంతి నువ్వు నా గురించి చెప్పేది?
ఏ ఆపుర్రే మీ లొల్లి, ఇంతకేం తెచ్చుకుందామంటారు మరి?
నాకు కోసి ఫుల్ కావాలనే.
ఏ నాకు గింత లైట్ బీర్ చాలే.
మరి స్టఫ్ ఏం తెచ్చుకుందామే?
నాకు చికెన్ ఫ్రై కావాలనే.
ఏ నాకు తలకాయ కూర కావాలి.
కరెక్టేనే, ఈ తలకాయ లేని దానికి తలకాయ కూరనే కరెక్ట్.
ఏ అది ఊకే ఊరుతుంది, నేను పోతాను.
ఏ నువ్వు ఉర్రకే, ఏ నువ్వు తలకాయ కూర తింటావా? ఏ
గా మొగోళ్ళ తలకాయనే తింటాం, గీ మేక తలకాయ తినమా? గా మొగోళ్ళ తలకాయనే తింటాం, గీ మేక తలకాయ తినమా?
సరే కానీ మనిషికి 500 రూపాయలు పడతాయి మరి.
నేను తాగే ఒక్క బీర్కు నీకు 500 ఇయ్యన్నా?
తలకాయకు బీర్లకు ఎవడిస్తాడే లంజదానా? నీ మిండెడిస్తాడాయే, నీ మిండెడిస్తాడాయే? ఆడ వైన్స్ కాడికి పోయి వంగవాడుపు, వాడిస్తాడు.
ఈ దావత్ అద్దు ఏమద్దు, నేను పోతున్నాను లంజలాల.
ఇందుకేనే వెనకటి పెద్దలు ఉత్తగానే నారే, 40 జుట్లు కలుస్తాయంట కానీ నాలుగు కొప్పులు కలవాయట. గా మొగోళ్ళని చూడు, 20 మంది కలుస్తారు, నలుగురు తాగుతారు, వాళ్ళకి ఏం లొల్లిలు ఉండయి. ఈ నా సంతలు నలుగురు కలుస్తారు, 40 సార్లు లొల్లి పెట్టుకుంటారు. ఈ దావతద్దు ఏమద్దు, ఓలింటి కాలి వికురి.